అపూర్వ విజయాన్ని కట్టబెట్టిన పిఠాపురం ప్రజానీకానికి చేతులు జోడించి నమస్కరించారు ఏపీ డిప్యూటీ సీఎం. లంచాలు తీసుకోకుండా ప్రజల అభ్యున్నతికి పాటుపడతానని ఉప్పాడ వేదికగా ప్రజల సమక్షంలో ప్రమాణం చేశారు పవన్ కళ్యాణ్.
ఇన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇంత ఘన విజయం ఎవరు చూడలేదు. దానికి బీజాలు ఇక్కడి నుంచే పడ్డాయి, పిఠాపురం నుంచే పడ్డాయి. మీ ఆవేదన ఓట్ల రూపంలో మళ్లించి ఈ కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని గెలిపించినందుకు మీకు చేతులెత్తి చేతులెత్తి రెండు చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాం. ఇరవై ఒక్క సీట్లు పోటీ మన అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్లు, ఇరవై మూడు స్థానాలకి ఇరవై మూడు స్థానాలు నూటికి నూరు శాతం స్ట్రైకింగ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకోగలిగామంటే మీరు ఎంత బలంగా నిలబడ్డారో ఈ రోజున దేశం మొత్తం ఒక చరిత్ర అయింది. అది భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇలాంటి అద్భుతమైన విజయం ఎవరు చూడల. రక్తం చిందించకుండా రక్తం చిందించకుండా ప్రజాస్వామ్య విధానాల ద్వారా ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు. ఒక అరాచక ప్రభుత్వాన్ని కింద కూలదోసి మీరు మట్టిలో కలిపేశారు. నూట యాభై ఒక్క స్థానాలున్న ఒక ప్రభుత్వాన్ని, ఒక అరాచక ప్రభుత్వాన్ని పదకొండు స్థానాలకి కుదించారంటే ప్రజాస్వామ్యం తాలూకు అత్యంత గొప్ప లక్షణం అది.